కుప్పంలో సీఎం జగన్ పర్యటిస్తున్నారు. హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కుప్పానికి కృష్ణా జలాల్ని విడుదల చేయబోతున్నారు CM Jagan. CM Jagan Kuppam పర్యటన కొనసాగుతోంది. లైవ్ లో చూస్తున్నాం. హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలు విడుదల చేయటం అనేది కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల కల. టీడీపీ హయాంలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు ఇప్పుడు సాకారమైంది. సీఎం జగన్ మరి కాసేపట్లో కృష్ణా జలాలను విడుదల చేయబోతూ ఉన్నారు. దీంతో కుప్పం నియోజకవర్గ ప్రజలు సంతోషంతో ఉన్నారు. సీఎం జగన్ చేరుకున్నారు కుప్పానికి. అక్కడ ఉన్న నేతల్ని పరామర్శిస్తూ ముఖ్య నేతలతో కూడా భేటీ కాబోతున్నారు. మరి కాసేపట్లో బహిరంగ సభకు కూడా వెళ్లి అక్కడ ప్రసంగిస్తారు సీఎం జగన్. హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాల్ని విడుదల చేయబోతున్నారు సీఎం జగన్. ఈ మేరకు కుప్పంలో పర్యటిస్తున్నారు జగన్. కుప్పంలో సీఎం జగన్ పర్యటిస్తున్నారు. హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కుప్పానికి కృష్ణా జలాల్ని విడుదల చేయబోతున్నారు సీఎం జగన్. ఈ మేరకు ఆయన కుప్పానికి చేరుకున్నారు. నేతలతో సమావేశమవుతూ మాట్లాడుతూ ఆయన మరి కాసేపట్లోనే హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాల్ని విడుదల చేయబోతున్నారు. హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కుప్పానికి కృష్ణా జలాలు మళ్లించడం ఆ ప్రాంతవాసుల చిరకాల కల. టీడీపీ హయాంలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. వైసీపీ ప్రభుత్వంలో పూర్తయింది. ఇవాళ కృష్ణా జలాలకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం సీఎం జగన్ కుప్పంలోకి నీటిని విడుదల చేయనున్నారు. ఈ మేరకు కుప్పంలో పర్యటిస్తున్నారు సీఎం జగన్. అనేక మంది వైసీపీ శ్రేణులు, అభిమానులు అక్కడికి భారీగా తరలొచ్చారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు కూడా అక్కడికి చేరుకున్నారు. కృష్ణా జలాల్ని మరి కాసేపట్లో విడుదల చేయబోతున్నారు. హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కుప్పానికి కృష్ణా జలాల్ని విడుదల చేయడానికి సీఎం జగన్ కుప్పానికి చేరుకున్నారు. కుప్పంలో పర్యటిస్తున్నారు సీఎం.
ఎస్, రాజుపేట వద్ద కృష్ణా జలాలకు సీఎం జగన్ పూజలు చేస్తారు. తర్వాత హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలను విడుదల చేయబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అందిస్తారు.
కృప, కొద్దిసేపటి క్రితమే సీఎం వైఎస్ జగన్ కుప్పం నియోజకవర్గం చేరుకున్నారు. కుప్పం నియోజకవర్గ పరిధిలోని రామకుప్పం మండలంలో కూడా రాజుపేటలో ప్రస్తుతం హంద్రీనీవా కాలువ ఉంది. అంటే ఎగువ నుంచి కుప్పం వైపుగా వెళ్లే కాలువ ఇక్కడే మొదలవుతుంది. ఇక్కడి వరకు కూడా వాటర్ చేరుకుంది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చిన కృష్ణా జలాలకు ప్రత్యేకంగా ఈవేళ ఆయన పూజలు నిర్వహిస్తారు. పూజలు నిర్వహించిన తర్వాత ఆ నీటిని కూడా కిందకు వదల వదలబోతున్నారు. ఈ కార్యక్రమం ఇప్పుడు రాజుపేటలో జరుగుతోంది. ఆ కార్యక్రమాన్ని ముగించిన తర్వాత సీఎం వైఎస్ జగన్ ఇక్కడ అంటే కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురంలో భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాటు జరిగింది. సభాస్థలి పూర్తిగా పబ్లిక్ తో నిండిపోయిందని చెప్పక తప్పు. దాదాపు కుప్పం నియోజకవర్గం కాకుండా పలమనేరు, పీలేరు, పుంగనూరు, మదనపల్లి అనేక ప్రాంతాల నుంచి వేలాదిగా ఈ బహిరంగ సభలో పాల్గొనేందుకు అశేష జనవాహి సభాస్థలిలో సీఎం కోసం వెయిట్ చేస్తూ ఉంది. మొత్తంగా ఈ కార్యక్రమం అత్యంత అట్టహాసంగా నిర్వహిస్తోంది ప్రభుత్వం. ప్రత్యేకించి మంత్రి పెద్దిరెడ్డి అంతా తానే వ్యవహరిస్తూ ఉన్నారు. నిజానికి హంద్రీనీవా ప్రాజెక్టు మొదలు పెట్టినప్పుడు ఆ ప్రాజెక్టు మొదటి దశ కింద కేవలం చిత్తూరు జిల్లా మదనపల్లి వరకే ప్రాజెక్టు ఉండేది. కానీ ఆ మదనపల్లి నుంచి పలమనేరు బ్రాంచ్ కెనాల్కి ఎక్స్టెన్షన్ చేశారు. అక్కడి నుంచి ఇవాళ కుప్పం బ్రాంచ్ కెనాల్ ఎక్స్టెన్షన్ చేశారు. మొత్తంగా ఇవాళ అంటే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ నుంచి కుప్పం బ్రాంచ్ కెనాల్ మీదుగా నేరుగా కుప్పంలోకి ఈ హంద్రీనీవా కృష్ణమ్మ జలాలు తరలిపోబోతున్నాయి. ఈ కార్యక్రమం సంబంధించి గడిచిన నాలుగు ఏళ్లుగా దీనిపైన ప్రభుత్వం కూడా కాస్త కుస్తీ పడ్డది. ప్రధానంగా ఇదివరకే టీడీపీ హయాంలోని ఈ ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని కాంట్రాక్టులంతా కూడా అప్పటికే అమల్లో ఉన్నాయి. అయితే వివిధ కారణాల వల్ల కాంట్రాక్టర్లు ఈ పనులు చేయడంలో చేతులు ఎత్తేస్తారు. ఈ నేపథ్యంలో టీడీపీ హయాంలో ఈ ప్రాజెక్టు పూర్తి కాలేకపోయింది. టీడీపీ నేతలు తాము తొంభై శాతం ఈ ప్రాజెక్టు పూర్తి చేశామని చెబుతూ ఉన్నప్పటికీ వైసీపీ నేతలు మాత్రం తన సొంత నియోజకవర్గాన్ని కూడా చంద్రబాబు నాయుడు నీళ్లు ఇచ్చుకోలేకపోయారు. మేము అధికారంలోకి వచ్చాక ఈవేళ చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశామని వైసీపీ నేతలు చెబుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది.
రవిచంద్,
మొత్తంగా ఈవేళ వాటర్ రిలీజ్ చేయడంతో మొత్తం కుప్పం నియోజకవర్గ పరిధిలోని దాదాపు నూట ఇరవై మైనర్ ఇరిగేషన్ ట్యాంకులకు కూడా ఈ వాటర్ అందబోతోంది. దాదాపు నాలుగు లక్షల మంది కుటుంబాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కార్యక్రమం ద్వారా ఎంతో మేలు జరగబోతుంది. ఆరు వేల మూడు వందల ఎకరాల ఆయకట్టుకు ఇవాళ వాటర్ గ్యారంటీ అంటే నీటి స్థిరీకరణ చేయడం కూడా జరిగింది. మొత్తంగా ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా వైసీపీ నిర్వహిస్తోంది. మొత్తంగా ఒక ప్రతిపక్ష నేత సొంత నియోజకవర్గానికి తాము తాగునీరు ఇచ్చామని ప్రభుత్వం ఇవాళ గర్వంగా చెప్పుకునే పరిస్థితి.
మురళి, ఎన్ని ఎకరాలకు సాగునీరు అందబోతోంది? ఎన్ని లక్షల మందికి తాగునీరు అందబోతోంది ఈ కృష్ణా జలాలతో?
నిజానికి కృష్ణా జిల్లాల ద్వారా పుంగనూరు, పలమనేరు, అట్లాగే మదనపల్లి మొత్తం దాదాపు నాలుగు లక్షల కుటుంబాలకు ఈ ఈ ప్రాజెక్టు ద్వారా మేలు జరగబోతోంది. అంతేకాకుండా ఆరు వేల మూడు వందల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ కూడా ఈ ప్రాజెక్ట్ ద్వారా చేయబోతున్నారు. దాదాపు వందకు పైగా మైనర్ ఇరిగేషన్ ట్యాంకులకు నీళ్లు అందబోతోంది. అంటే హంద్రీనీవా ప్రాజెక్టు ఎక్కడో ఆ కర్నూలు దగ్గర మొదలయ్యి అనంతపూర్ జిల్లా మీదుగా తిరుపతి I mean ఉమ్మడి చిత్తూరు జిల్లా వరకు వస్తుంది. దాదాపుగా I mean Kurnool జిల్లా నుంచి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక సరిహద్దులో ఉన్న కుప్పం ప్రాంతం వరకు నేరుగా ఈ వాటర్ వస్తుందంటే ఈ ప్రాజెక్టు ఎంత బృహత్ పథకంగా రూపుదిద్దుకుంటారో మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు.
Yes
మరి కాసేపట్లోనే అక్కడ పూజలు ముగించుకొని సీఎం వైఎస్ జగన్ సభాస్థలికి రాబోతున్నారు.
yes
కృప.
yes yes Murali, C M Jagan ప్రారంభించారు. పూజల అనంతరం రాజుపేట వద్ద ఈ హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలను విడుదల చేస్తున్న దృశ్యాలు కూడా మనం లైవ్ లో చూస్తున్నాం. ఎస్, మనం చూడొచ్చు కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ అయిన హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలను విడుదల చేయటం అనేది సీఎం జగన్ చేస్తున్నారు. బటన్ నొక్కి ఆయన కృష్ణా జలాలను విడుదల చేయటం కూడా మనం లైవ్ లో చూసాం. దానికంటే ముందు పూజలు నిర్వహించారు. కృష్ణా జలాలకు పూజలు చేసిన తర్వాత కుప్పం నియోజకవర్గ ప్రజలకు లబ్ధి చేకూరేలా మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టును వైసీపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ ప్రాజెక్టును పూర్తి చేసింది. దీంతో కృష్ణా జలాలను విడుదల చేశారు. కుప్పం బ్రాంచ్ కెనాల్ను జాతికి అంకితం చేశారు సీఎం జగన్. ఈ మేరకు పూజలు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. కొన్ని లక్షల మంది ప్రజలకు తాగునీరు కూడా అందుతుంది. ఈ కృష్ణా జలాలు తమ ప్రాంతానికి రావాలంటూ కుప్పం నియోజకవర్గ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద వాళ్ల కల సాకారమైంది. రాజుపేట వద్ద సీఎం జగన్ ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నారు కృష్ణా జలాలకి. మనం చూస్తున్నాం స్క్రీన్లో సీఎం జగన్ కృష్ణా జలాలకు పూజలు చేసి హారతి కూడా ఇస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. సీఎం జగన్ వెంట ముఖ్య నేతలు కూడా ఉన్నారు. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కుప్పానికి కృష్ణా జలాలను విడుదల చేశారు సీఎం జగన్. దానికంటే ముందు పూజలు చేశారు. కృష్ణా జలాలకి పూజలు చేసి హారతి కూడా ఇచ్చారు. కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ అయిన ఈ ప్రాజెక్టు హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాల్ని విడుదల చేశారు CM Jagan. Kuppam కెనాల్ బ్రాంచ్ను జాతికి అంకితం చేశారు సీఎం జగన్. ఈ మేరకు ప్రజలకు అభివాదం చేస్తూ ఉన్నారు జగన్. మరి కాసేపట్లో బహిరంగ సభలో పాల్గొనడానికి సీఎం జగన్ వెళుతూ ఉన్నారు. అనేక మంది అభిమానులు, ప్రజలు ఎవరైతే ఈ హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందాలని చూస్తున్న నియోజకవర్గ ప్రజలు కూడా అక్కడికి చేరుకున్నారు. ప్రతి ఒక్కరికి సీఎం జగన్ అభివాదం చేస్తున్నారు. దానికంటే ముందు కృష్ణా జలాలను విడుదల చేశారు.
కరువు సీమకు కృష్ణా జలాలు వచ్చేశాయి. ఎప్పటి నుండో ప్రతిష్టాత్మకంగా భావించిన ఈ ప్రాజెక్టును వైసీపీ పూర్తి చేసింది. కృష్ణా జలాలను విడుదల చేశారు సీఎం జగన్. హంద్రీనివా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలను విడుదల చేశారు. రాజుపేట వద్ద దానికంటే ముందు కృష్ణా జలాలను విడుదల చేయకముందు పూజలు చేశారు. కృష్ణా జలాలకి హారతి కూడా ఇచ్చారు. కుప్పం బ్రాంచ్ కెనాల్ను జాతికి అంకితం చేశారు జగన్. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి,
ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మాణం కొనసాగింది. దాదాపు మూడేళ్లుగా ఈ కార్యక్రమం అంటే ఈ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. మధ్యలో వైసీపీ సర్కారు కూడా ఎన్నో అవాంతరాలు ఎదురయ్యాయి. ఇదివరకే ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్టును ఒప్పందం కుదుర్చుకున్న కాంట్రాక్టర్లు కొంతవరకు ప్రభుత్వాన్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టడంతో ఎప్పుడో పూర్తి కావాల్సిన ఈ పనులు కాస్త ఆలస్యంగా అయినా సరే ఇవాళ పూర్తయి. ఇవాళ కార్యక్రమం నిజానికి ఇప్పటికే నాలుగు సార్లు ఈ కార్యక్రమం వాయిదా పడింది. ఎట్టకేలకు వాటరు చాలా ఫ్రీగా కుప్పం వైపు రావడంతో ఎట్టకేలకు ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. కొద్దిసేపటి క్రితం ఆయన వాటర్ను దిగువకు అంటే కుప్పం వైపుకు కృష్ణా జలాలు విడుదల చేశారు. అంతకుముందు ప్రత్యేక పూజలు చేశారు. మొత్తం నీరంతా కూడా ఇప్పుడు కుప్పం వైపుగా వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరో గంట గంటన్నర వ్యవధిలోని ఈ వాటర్ ఎక్కడైతే ఈ రాజుపేట వద్ద నుంచి కుప్పం టౌన్ లో కూడా ఈ వాటర్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఇది వరకు వాటర్ రావడంలో కూడా కొంత ఫ్లో తగ్గిపోవడంతోనే సీఎం కార్యక్రమం కాస్త వాయిదా పడుతూ వచ్చింది. కానీ గడిచిన నాలుగు రోజులుగా వాటర్ ఫ్లో పెరగడం, పైనుంచి ఒత్తిడి ప్రజలు ఎక్కువ ఉండడంతో నీరు చాలా సులువుగానే దిగువ దిగువకు రావడం మొదలైంది. ఈ నేపథ్యంలోనే వాటర్కు ఎలాంటి అడ్డంకులు లేకపోవడంతో ఈ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా అత్యంత విజయవంతంగా సీఎం వైఎస్ జగన్ నిర్వహించారు. మొత్తంగా మంత్రి పెద్దిరెడ్డి ఈ కాలువ నిర్మాణ పనులు గడిచిన రెండు మూడేళ్లుగా అడుగడుగునా పర్యవేక్షిస్తూ వచ్చారు. సరిగ్గా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ లో కుప్పం వచ్చిన సీఎం వైఎస్ జగన్ ఆ రోజే హామీ ఇచ్చారు, ఈ ఈ ప్రాంతానికి కృష్ణా జలాలు తీసుకువస్తాను, టీడీపీ సర్కారు దాన్ని అసంపూర్తిగా వదిలేసింది, తాను పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఇప్పుడు దాదాపు ఏడాది ఏడాదిన్నర కాలం తర్వాత ఈవేళ ఈ ప్రాజెక్టు పూర్తయింది. మొత్తంగా టీడీపీ శ్రేణులు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. మరి కాసేపట్లోనే సీఎం వైఎస్ జగన్ అది కుప్పం నియోజకవర్గంలోని వద్ద భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. మొత్తంగా ఇది ప్రభుత్వ ఘనతగా ఆయన చెప్పుకునే ప్రయత్నం చేస్తుండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పెద్ద ఎత్తున జన సమీకరణ చేశారు. వేలాది మంది ప్రస్తుతం సభాస్థలి వద్ద సీఎం వైఎస్ జగన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మంత్రి పెద్దిరెడ్డి, ఇతర మంత్రులు రోజా, అట్లాగే ఇరిగేషన్ మినిస్టర్ అంబటి రాంబాబు, ఇంకా జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలంతా, ఎమ్మెల్సీలంతా కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అంతా కూడా సీఎం వైఎస్ జగన్ వెంటే ఉన్నారు. అక్కడ ఈ ఈ పూజలు ముగిసిన తర్వాత నీటిని విడుదల కార్యక్రమం అనంతరం మళ్ళీ హెలికాప్టర్ ద్వారా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సభాస్థలికి సీఎం వైఎస్ జగన్ చేరుకుంటారు. అటు నుంచి నేరుగా సభాస్థలికి వచ్చి ఆయన మాట్లాడే అవకాశం ఉంది. మరో పదిహేను నిమిషాల వ్యవధిలో
మురళి, హంద్రీనీవా ప్రాజెక్టు ప్రత్యేకత ఏంటి?
నిజానికి హంద్రీనీవా ప్రాజెక్ట్ అనేది ఒక కర్నూలు జిల్లాలో కృష్ణమ్మ నీటిని కర్నూలు, అనంతపూరు, చిత్తూరు జిల్లా ఈ మూడు జిల్లాలకు మళ్లించే ఒక బృహత్ కార్యక్రమం. ఎన్టీఆర్ హయాం అంటే సీనియర్ ఎన్టీఆర్ హయాంలోనే ఈ ప్రాజెక్టుకు రూపకల్పన జరిగింది. మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి కొంతవరకు కాలువలు వెడల్పు చేసి ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లారు. మధ్యలో సి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రాజెక్టు పనులు పర్యవేక్షించారు. అయితే నిజానికి ప్రాజెక్టు రూపకల్పన చేసిన సమయంలో కేవలం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి వరకే ఈ ప్రాజెక్టును డిజైన్ చేశారు. అయితే మదనపల్లి తర్వాత ఇంకా ఈ కాలువలను ఎక్స్టెన్షన్ చేసి వాటర్ ను మరింత దూరం తీసుకెళ్లొచ్చని భావించి పుంగునూరు బ్రాంచ్ కెనాల్ కు ఈ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. పుంగునూరు బ్రాంచ్ కెనాల్ పనులు సెకండ్ ఫేజ్ లో భాగంగా పూర్తయ్యాయి. ఇక పుంగునూరు బ్రాంచ్ కెనాల్ నుంచి కుప్పం బ్రాంచ్ కెనాల్ వరకు మరో కాలువ నిర్మించి ఈ వాటర్ ని కుప్పం వరకు తీసుకెళ్తే ఎలా ఉంటుందని ఒక రెండేళ్ల క్రితం ఆలోచించారు. ఆ అనుకున్నది తడువుగా టీడీపీ హయాంలో ఆ ప్రాజెక్టు రూపకల్పన చేసి ఆ ప్రాజెక్టును పట్టాలెక్కించారు కూడా. దాదాపు ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మాణం ఆ వేళ శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే మధ్యలో భూసేకరణ విషయంలో ప్రభుత్వానికి చాలా సమస్యలు ఎదురయ్యాయి. పుంగనూరు, కుప్పం సమీపంలో భూములు ఇవ్వడానికి రైతులు కొంత ఇబ్బందులు ఇబ్బంది పెట్టారు ప్రభుత్వాన్ని, కోర్టు కేసులు ఎదుర్కొన్నారు. ఎట్టకేలకు టీడీపీ హయాంలో దాదాపుగా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం పనులు పూర్తయ్యాయని ఇంజనీరింగ్ అధికారులు చెప్తూ ఉంటారు. కానీ కీలకమైన ఆ పదిహేను శాతం పనులు మాత్రం టీడీపీ హయాంలో కూడా పూర్తి కాలేకపోయింది. నిజానికి టీడీపీ హయాంలో ఏదైతే నాటు ఒక ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఒక టీడీపీ నేత ఈ ప్రాజెక్టును అందిపుచ్చుకున్నారు. అయితే ఆయన అంటే బడ్జెట్ అంచనాలు అమాంతం పెరిగిపోవడంతో ఆయన ఒక దశలో చేతులు ఎత్తేస్తారని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఆ కార్యక్రమం అసంపూర్తిగా ముగిసిపోయిందని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆ మిగిలిన పనుల విషయంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. కాంట్రాక్టర్ ను తొలగించి మరో కాంట్రాక్టర్ నియమించి ఈ మిగిలిన ఇరవై శాతం పనులు కూడా ఈ రెండేళ్లలో పూర్తి అయిందని చెప్పవచ్చు. మొత్తంగా కృష్ణమ్మ ఎక్కడో కర్నూలు జిల్లాలో కృష్ణమ్మ నుంచి అక్కడి నుంచి నేరుగా కుప్పం వరకు కొన్ని వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి కృష్ణా జలాలు ఇవాళ కుప్పం చేరుకున్న ఒక గొప్ప క్షణాలుగా మనం దీన్ని భావించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఏదైనా సరే ఈ ప్రాంత ప్రజలకు మాత్రం ఇప్పుడు మేలు జరుగుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దాదాపు రెండు ప్రభుత్వాల హయాంలో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా ముందుకు సాగింది. అయితే ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇవాళ కేవలం హంద్రీనీవా జలాలు కుప్పంకు రావడమే కాదు, కుప్పం ప్రజల చిరకాల వాంఛ. దీంతో పాటు పాలారు నది, అంటే కుప్పంలో ఒక పాలారు నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇది కర్ణాటక రాష్ట్ర సరిహద్దులు వెంబడి ఉంటుంది. ఇది ఒక రకంగా రెండు రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టు చెప్తుంటాం. ఇవాళ పాలారు నది పైన ప్రాజెక్ట్ నిర్వ నిర్వహించి దాదాపు పాయింట్ ఫైవ్ టీఎంసీతో వాటర్ నిల్వ చేసి కుప్పం ప్రజలకు ఇవ్వాలనేది చాలా ఏళ్ళగా ఉన్న ప్రతిపాదన. అయితే అనూహ్యంగా ఇవాళ ఆ పాలారు ప్రాజెక్టు కూడా మరి కాసేపట్లోనే సీఎం వైఎస్ జగన్ శంకుస్థాపన చేయబోతున్నారు. అంటే కుప్పం ప్రజలకు అటు హంద్రీనీవా జలాలతో పాటు పాలారు నదిని కూడా ఒడిసిపట్టి ఈ ప్రాంతానికి సాగు నీరు అందించే ఒక బృహత్ కార్యక్రమమే ఈ ప్రాజెక్టు. అయితే గతంలో ఈ ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు టేక్ ఓవర్ చేసినప్పుడు కర్ణాటక సర్కారు అభ్యంతరం చెప్పింది. తమిళనాడు నుంచి కూడా అభ్యంతరాలు వచ్చాయి. మీరు పాలారు నదిని ఎగువ నీటిని కుప్పం కోసం నీటిని ఆపుకుంటే మా రాష్ట్రాలు దెబ్బతింటాయని దీంట్లో సుప్రీంకోర్టు కూడా తమిళనాడు సర్కారు వెళ్ళడం జరిగింది. అయితే ఈ ఇవాళ కేసులు ఏం పట్టించుకోకుండా వైసీపీ సర్కారు ఏకంగా ఈవేళ పాలారు ప్రాజెక్టు నిర్మాణానికి శంకుస్థాపన కూడా ఇవాళ సీఎం వైఎస్ జగన్ మరి కాసేపట్లోనే చేయబోతున్నారు. బహుశా మరో రెండు మూడేళ్లకు ఈ ప్రాజెక్టు పూర్తయ్యే అవకాశం ఉంది. మొత్తంగా ఈ కుప్పం ప్రజలకు ఇవాళ ఈ రెండు కార్యక్రమాల ద్వారా ఎంతో భవిష్యత్తులో ఎంతో మేలు జరుగుతున్న మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. కృప.
ఓకే మురళి, హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలు రావటం అనేది కుప్పం ప్రజల చిరకాల వాంఛ, దశాబ్దాల కల. సీనియర్ ఎన్టీఆర్ దీనికి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత వైఎస్ఆర్ హయాంలో రూపకల్పన జరిగింది. అది కొద్ది వరకు పని జరగగా తర్వాత టీడీపీ హయాంలో, ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ప్రాజెక్టును శరవేగంగా పూర్తి చేయాలని సంకల్పించింది. ఈ రోజు సీఎం జగన్ హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాల్ని కుప్పం ప్రజలకు విడుదల చేశారు. నాలుగు వేల మూడు వందల ఆయకట్టుకు సాగు సాగునీరు అందుతుంది. అలాగే లక్షలాది మందికి తాగునీరు అందే విధంగా ఈ కుప్పం ప్రజలందరికీ కూడా లబ్ధి చేకూరేలా హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాల్ని విడుదల చేశారు. దానికంటే ముందు రాజుపేట వద్దనే ఈ కృష్ణా జలాల్ని విడుదల చేశారు. దానికంటే దానికంటే ముందు పూజలు కూడా నిర్వహించారు సీఎం జగన్. అక్కడ నుండి బయలుదేరారు. శాంతిపురంలో బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు సీఎం జగన్.
ఈ కృష్ణా జలాలతో నాలుగు వేల మూడు వందల ఎకరాలకు సాగునీరు అందబోతోంది. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కుప్పానికి కృష్ణా జలాలు మళ్లించడం ఆ ప్రాంతవాసుల చిరకాల కల. టీడీపీ హయాంలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కగా వైసీపీ ప్రభుత్వంలో పూర్తయింది. ఇవాళ కృష్ణా జలాలకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం సీఎం జగన్ కుప్పంలోకి నీటిని విడుదల చేశారు.